తదుపరి మహిమ. విజయవాడలో ఉంటూ గుంటూరులో సరిత గారి ముందు కనపడుట. శ్రీ దత్తస్వామికి మంచి భక్తురాలైన శ్రీమతి సరిత గారు వారి కుటుంబ సమస్య కారణముగా ఒకరోజు ఒంటరిగా గుంటూరులోని తమ ఇంట్లో తీవ్రముగా బాధపడుచున్నారు. ఆ సమయములో శ్రీ దత్తస్వామి విజయవాడలో ఉన్నారు. శ్రీమతి సరిత గారు బాధపడుచున్నప్పుడు శ్రీ దత్తస్వామి సరిత గారి ముందు ప్రత్యక్షమై, నేనుండగా భయపడవలసిన అవసరం ఏమున్నది, అంతా స్వామి చూసుకుంటారు అని తమతో చెప్పినారని విజయవాడలోని శ్రీ దత్తస్వామికి ఫోను చేసి శ్రీమతి సరిత గారు చెప్పినారు. శ్రీ దత్తస్వామి శ్రీమతి సరిత గారికి ఫోనులో బదులిస్తూ, నేను నీ ముందు ప్రత్యక్షమైనప్పుడు గట్టిగా నీ వెన్ను తట్టి నీకు ధైర్యం చెప్పాను కదా, నీ వెన్ను నొప్పిగా ఉన్నదా అని అడిగినారు. అప్పుడు శ్రీమతి సరిత గారు శ్రీ దత్తస్వామితో, అవును, మీరు బలముగా నా వెన్ను తట్టినప్పుడు వెన్నుపై నా చర్మము ఎర్రబారినది, అది ఇప్పటికీ మండుచున్న అనుభూతిని కలిగిస్తున్నది అని అన్నారు. ఈ విషయములను శ్రీమతి సరిత గారు విజయవాడలోని భక్తులందరికీ వివరించినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మ తమ నిజమైన భక్తుల విషయములో వారి కర్మచక్రానుసారము వారి జీవితములలో వచ్చు సమస్యలను ఎదుర్కొనుటకు అవసరమైన మనోధైర్యమును కలిగించుటకు తమ అతీంద్రియ శక్తులను వినియోగిస్తారు అని ఈ మహిమ ద్వారా తెలుస్తున్నది. నిజముగా అవసరమైనచో ఆ సమస్యలను వడ్డీతో అనుభవించే విధముగా తదుపరి జన్మలకు వాయిదా వేయుట కూడా చేస్తారు. ఒకవేళ తమ భక్తులలో ఎవరైనా పరమాత్మ యందు అసామాన్యమైన భక్తి ప్రపత్తులు కలిగి ఉన్నట్లయితే అటువంటి భక్తుల కర్మఫలములను వారికి తెలియకుండా తామే అనుభవించి వాటిని రద్దు చేస్తారు. ఈ విధముగా తమ కర్మఫలములను పరమాత్మ అనుభవిస్తే అట్టి భక్తులు అంగీకరించరు కనుక వారికి తెలియకుండా పరమాత్మ వారి కర్మఫలములను తాము అనుభవిస్తారు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ. ఒక పెళ్లి వేడుకకు శ్రీ దత్తస్వామి వచ్చినారని రుజువు చేయుట. శ్రీమతి సుజాత గారు శ్రీ దత్తస్వామి యందు బలమైన భక్తి విశ్వాసములు కలిగిన భక్తురాలు.
శ్రీమతి సుజాత గారితో పాటు ఆమె తల్లి శ్రీమతి పద్మావతి గారు వారింటిలో జరిగే వివాహ కార్యక్రమమునకు హాజరు కావలసినదని శ్రీ దత్తస్వామిని ప్రార్థించినారు. శ్రీ దత్తస్వామి వారి స్వగ్రామమైన నరసరావుపేటలో ఉండుట వలన ఆ వివాహమునకు హాజరు కాలేదు. శ్రీ దత్తస్వామి వివాహ వేడుకకు రాలేదని వారిద్దరూ చాలా బాధపడినారు. ఒకానొక నిర్దిష్ట సమయంలో శ్రీమతి పద్మావతి గారు మరింత ఎక్కువగా బాధపడినారు. వెంటనే ఆ వివాహ సంగీత కార్యక్రమంలో సమయానికి తగు మాటలాడెనే అను శ్రీకృష్ణునిపై రచించబడిన త్యాగరాజ కృతిని గానము చేయుట ప్రారంభించబడినది. శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ సమయానికి సరిగా సరిపడు విధముగా మాట్లాడతారు అని ఈ పాటకు అర్థము. శ్రీ దత్తస్వామి శ్రీమతి సుజాత గారింటికి వచ్చినప్పుడల్లా శ్రీమతి పద్మావతి గారు ఆ పాటను పాడమని శ్రీ దత్తస్వామిని అభ్యర్థించేవారు. శ్రీ దత్తస్వామి ఆ పాటను గానము చేసి ఆమె అభ్యర్థనను నెరవేర్చేవారు. ఆ పాటను విన్న వెంటనే శ్రీ దత్తస్వామి ఆ వివాహ వేడుకలో ఉన్నారని శ్రీమతి పద్మావతి గారు భావించినారు. వివాహ వేడుక జరుగుతున్న సమయంలో శ్రీ సుజాత గారు కూడా శ్రీ దత్తస్వామి హాజరు కాలేదని చాలా బాధపడినారు. వెనువెంటనే పవిత్రమైన విభూతితో సమాంతరముగా నిలువుగా కుంకుమతో ఉన్న తిలకము శ్రీమతి సుజాత గారి నుదుటిపై ప్రత్యక్షమైనది. శ్రీ దత్తస్వామి మాత్రమే తమకు భక్తులు నమస్కరించినప్పుడల్లా వారి నుదుటిపై సరిగా ఇటువంటి తిలకమును దిద్దేవారు. శ్రీమతి సుజాత గారి నుదుటిపై ఉన్న తిలకమును చూసి వారి కుమారుడు శ్రీ దత్తస్వామి ఈ వివాహమునకు వచ్చారా అని అడిగినాడు. అప్పుడు సుజాత గారు శ్రీ దత్తస్వామి రాలేదని చెప్పినారు. మరి నీ నుదుటిపై ఈ తిలకము ఎట్లా వచ్చినది అని శ్రీమతి సుజాత గారి కుమారుడు అడిగినాడు. అప్పుడు సుజాత గారు శ్రీ దత్తస్వామి రాలేదని చెప్పినారు. మరి మీ నుదుటిపై ఈ తిలకము ఎట్లా వచ్చినది అని శ్రీమతి సుజాత గారి కుమారుడు ప్రశ్నించినాడు. వెంటనే శ్రీమతి సుజాత గారు అద్దములో తమ ముఖమును చూసుకుని శ్రీ దత్తస్వామి ఈ వేడుకకు హాజరైనారని తెలుసుకుని ఆశ్చర్యమునకు గురైనారు. ఒకసారి హైదరాబాదులో శ్రీ దత్తస్వామికి మంచి భక్తుడైన శ్రీ రామమూర్తి గారి మనవరాలు తీవ్రమైన జ్వరముతో బాధపడుచున్నది. శ్రీ రామమూర్తి గారి భార్య ఆ సమయములో వారింట్లోనే ఉన్న శ్రీ దత్తస్వామిని వారి మనుమరాలిని రక్షించమని ప్రార్థించినారు. శ్రీ దత్తస్వామి ఆ పాప దగ్గరకు వెళ్ళి తమ బొటన వ్రేలితో ఆ పాప నుదుటిపై అడ్డముగా ఒకసారి, నిలువుగా ఒకసారి వ్రాసినారు. వెంటనే శ్రీ దత్తస్వామి వారింట్లో భోజనము చేసిన వెంటనే తమ చేతులను శుభ్రము చేసుకొనినారు. అప్పుడు ఆ పాప నుదుటిపై పవిత్రమైన విభూతితో సమాంతరముగా కుంకుమతో నిలువుగా ఉన్న తిలకము ఏర్పడుట వారందరూ గమనించినారు. వెంటనే శ్రీ దత్తస్వామి వారి అనుగ్రహముతో ఆ పాప జ్వరము పూర్తిగా మాయమైనది. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మ తమ నిజమైన భక్తులు ఎల్లప్పుడూ ఆనందముగా ఉండవలెనని భావిస్తారు. పరమాత్మ తమ దివ్య పరిపాలనా క్రమమునకు భంగము కలగకుండా ఇట్లు తమచే ఏర్పాటు చేయబడిన నియమ నిబంధనలకు, చట్టమునకు భంగము కలగకుండా, మరొక వైపు తమ నిజమైన భక్తులు బాధపడకుండా ఉండే విధముగా అసామాన్యమైన ప్రతిభతో వారి కర్మ చక్రములలో సర్దుబాట్లను చేస్తారు. వివాహ వేడుకలో తమ ఉనికిని ప్రత్యక్షముగా ప్రకటించుట అనునది మన ఊహలకు అందివచ్చు సృష్టిలో భాగమైన విషయము. కానీ అక్కడ ప్రత్యక్షముగా లేకుండా తమ ఉనికిని ప్రకటించుట అనునది పరమాత్మకు గల మహిమాన్విత శక్తికి మాత్రమే సాధ్యము. అటువంటి విషయము సృష్ట్యాతీతము, అనూహ్యము. ఒక మహిమను ప్రకటించుటలో అవసరమును అనుసరించి పరమాత్మ రెండు మార్గములను ఉపయోగిస్తారు. మనము పరమాత్మ క్రియను ఒక కోణములో మాత్రమే చూస్తాము, కానీ పరమాత్మ అనేక కోణములలో చూస్తారు. ఆ జీవునికి సంబంధించిన ఆధ్యాత్మిక భవిష్యత్ ప్రణాళికలను దృష్టిలో ఉంచుకుని ఒక నిర్దిష్టమైన పరిస్థితిలో అవసరమును అనుసరించి ఊహలకు అందివచ్చు లేదా ఊహలకు అందని విధముగా కూడా వ్యవహరించగలరు.